విశాఖ జర్నలిస్టుల ఉగాది సంబరాలు ప్రారంభం. విశాఖ నగరం రైల్వే న్యూ కాలనీ సింకా గ్రాండ్ హోటల్లో జర్నలిస్టుల ఉగాది సంబరాలను వీఎంఆర్డీఏ చైర్మన్ సనపల చంద్రమౌళి ప్రారంభించారు. జాతీయ జర్నలిస్టుల సంఘం కార్యదర్శి గంట్ల శ్రీనుబాబు ఆధ్వర్యంలో జరుగుతున్న వేడుకల్లో చంద్రమౌళి మాట్లాడుతూ పత్రికా సోదరులందరూ ఒకే చోట కలుసుకుని ఉగాది సంబరాలు జరుపుకోవడం ఆనందదాయకమన్నారు. విధి నిర్వహణలో ఒత్తిడులను అధిగమించేందుకు ఇటువంటి వేడుకలు దోహదపడతాయన్నారు.
నిర్వహించుకున్నాం. మరి వినూత్నమైన సాంస్కృతిక ప్రదర్శనలు నిర్వహించారు, చాలా చక్కగా ఉన్నాయి, కూడా అలరించారు. మరి అదేవిధంగా పల్సర్ బైక్ ఝాన్సీ గారు, మరి రమేష్ గారు, వీళ్ళందరూ కూడా ఇక్కడికి విచ్చేసి వాళ్ళ కార్యక్రమాలతో మనల్ని అందరినీ కూడా అలరించారు. మరి ప్రత్యేకంగా మరి కార్యక్రమానంతరం కూడా మిగతా కార్యక్రమాలు కూడా మనం పూర్తి చేసుకుందాం. ప్రతి ఏటా కూడా మనందరం కూడా కలిసి ఉండాలి, అందులో మనం ఉండాలనే మంచి సంకల్పంతోనే దసరా సంబరాలను కూడా మనం ఘనంగా నిర్వహించుకున్నాం. మల్లూరు విజ్ఞాన కేంద్రంలో మరి ఉగాది సంబరాలను కూడా ఈరోజు అత్యంత ఘనంగా నిర్వహించుకుంటున్నాం. మరి పంచాంగ శ్రవణం కూడా పూర్తి చేసుకున్నాం. ఇందుకు సహకరించిన వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జర్నలిస్టులు బాగుంటేనే సమాజం బాగుంటుంది. మరి అదేవిధంగా వారు ఆరోగ్యంగా ఉన్నప్పుడే సమాజం కూడా ఆరోగ్యవంతమైన సమాజం ఉంటుంది అన్నది మన అందరికీ తెలిసిన విషయమే. రాష్ట్ర సంక్షేమానికి మా పరిధి మేరకు మీకు ఏదైనా సరే మీ సమస్యలు ఉంటే మేము అన్నింటినీ తీర్చే పరిస్థితి ఉండకపోయినప్పటికీ కూడా ఏదో ఒకటి విద్య వైద్యమో మా వంతు అయితే తప్పనిసరిగా సహాయం చేస్తామని తెలియజేసుకుంటూ.
అందరికీ నూతన సంవత్సరం, నూతన తెలుగు సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు. ప్రతి ఏటా మాదిరిగానే ఈ ఏడాది కూడా ఈ కార్యక్రమం చక్కగా నిర్వహించినందుకు మనకి యాడ్ అయ్యారు. ప్రతి కార్యక్రమం కూడా ఇక ఆయనే మనకి చీఫ్ గెస్ట్. ఇక హనుమంతరావు గారు మనకి నిత్యం ఆయన ప్రతి ఉగాదికి కూడా ఆ ఫాదర్ నుంచి ఆయన ఉన్నారు. కొత్తగా మనకి అప్పారావు గారు వీళ్ళంతా వచ్చారు. అందరికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. మన మిత్రులందరూ కూడా ఈ కొత్త తెలుగు సంవత్సరంలో సరికొత్తగా కొత్త జీవితం ప్రారంభించి సుఖ సంతోషాలు ఆయురారోగ్యాలతో అందరూ వర్ధిల్లాలని ఈ సందర్భంగా Andhra Pradesh working journalist federation, A P broadcast journalist association తరఫున మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
ఈ రోజున ఇంత చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసిన బ్రాడ్కాస్టింగ్ అసోసియేషన్ వాళ్ళకి చాలా అభినందనీయం. ఈ నూతన సంవత్సరం, రాబోయే తెలుగు సంవత్సరం మీ అందరికీ కూడా ఆయురారోగ్యంతో, కలకాలం సుఖ సంపదలతో ఆయురారోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
సభకు నమస్కారం. ఈ క్రోధీనామ సంవత్సర సందర్భంగా సరస్వతి పుత్రులైన జర్నలిస్టులకి ఈ సంవత్సరం లక్ష్మీ కటాక్షం కలగాలని కోరుకుంటూ, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి జర్నలిస్ట్ కుటుంబాలకు కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ వారికి ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. పేపర్ అనే పత్రికను నేను ఆ రోజు స్వర్గీయ ద్రోణంరాజు గారు, అలాగే కింజరాపు ఎర్రన్నాయుడు గారు ఆ సంస్థను స్థాపించారు. నేను ఒక టూ ఇయర్స్ పత్రికా రంగంలో కూడా నడిపిన అనుభవం ఉంది. కాబట్టి నేను కూడా మీ కుటుంబీకుడికి చెందిన వాడినే కాబట్టి నాకు ఎప్పుడు మీ దీవెనలు ఇస్తారని ఆశిస్తూ, అలాగే ఈ జర్నలిస్టులకి మా విఎంఆర్డిఏ తరఫున ఎప్పుడైనా ఏ సహాయ సహకారం కావాలన్నా తప్పకుండా నేను ముందుంటానని తెలియజేస్తూ, అలాగే ఇవే కాకుండా జర్నలిస్టులకు ఏవైనా సమస్యలు అంటే నా వరకు రావు, వచ్చినా కూడా నేను పరిష్కరించడానికి చొరవ చూపగలనని తెలియజేస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన గంట్ల శ్రీనుబాబు గారికి, అలాగే నా మిత్రుడు క్లాస్మేట్ ఎస్ఆర్ రావుకి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.
పాటు నూతన ఆవిష్కరణల కార్యక్రమాల్లో కూడా ప్రతిభను చాటుతున్న అముక్తమాల్యదను ఆశీర్వదించాలని అభినందనలు తెలియజేసుకుంటూ ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి. మన వైజాగ్ జర్నలిస్ట్ ఫోరంతో ప్రతి ఏటా కూడా స్కాలర్షిప్లు ఇచ్చుకుంటాం మన పిల్లలకి. ఇచ్చుకున్నప్పుడు ప్రతిసారి కూడా నేనే నైట్ టైం సర్టిఫికెట్లు రాసేవాడిని. ఈ అముక్తమాల్యద పేరు రాని సంవత్సరం ఉండేది కాదు. అలా అంటే చదువులో రాణిస్తే విద్యతో పాటు అపారమైన ఉపాధి అవకాశాలు ఉంటాయి. ఖచ్చితంగా ఉన్నత స్థాయికి వెళ్ళి మీ నాన్నగారికి మీకు కూడా మరింత పేరు ప్రతిష్టలు తీసుకొచ్చి రాణిస్తారని విఎంఆర్డీఏ చైర్పర్సన్ గారి చేతుల మీదుగా సత్కరించాలని కోరుకుంటున్నాం. వారి మదర్ కూడా వచ్చారు, వారిని కూడా రమ్మని కోరుతున్నాం. రవి గారు రండి, మీరు కూడా అటు అటు అందరూ కూడా ఒకసారి లేకుండా ఓపెనింగ్ జరగదు, ఇద్దరు అన్నదమ్ములు వస్తారు. కాబట్టి ఈ వెయ్యి రూపాయలే మీ అమ్మాయి కెరీర్లో అత్యున్నతమైన సంపాదన కావాలని కోరుకుంటూ, ఇది నేను ఇచ్చేది సింహాచలం దేవస్థానం ధర్మకర్తల మండలి సభ్యుడిగా రోజు కూడా దర్శనంకి వెళ్తాను. మంచి జరగాలని కోరుకుంటూ మా మట్టపల్లి హనుమంతరావు గారి చేతుల మీదుగా ఇవ్వాలని ఉగాది సందర్భంగా కోరుకుంటున్నాను. మొన్న జర్నలిస్ట్ బాగాలేదంటే నేను పాతిక వేలు ఇచ్చాను, అది రెండు లక్షలు అయిపోయింది రెండు రోజుల్లోనే. హనుమంతరావు గారు కూడా తన వంతు ఆ రూపాయి అంటే ఇవ్వడం. Okay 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 thank you sir, thank you thank you sir. మన అలాగే ఎలీశ్వర అమ్మాయి గారిని కూడా లేదు అమ్మాయి కూడా మంచి క్రికెటర్ ఏమో. అమ్మాయి మంచిగా స్పోర్ట్స్ లో బాగా రాణిస్తుంది అమ్మాయి. సింగ గారు మంచి వ్యక్తి. Thank you sir. సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్, ఏపీ బ్రాడ్కాస్ట్ జర్నలిస్టుల అసోసియేషన్ సంయుక్తంగా ఈరోజు ఉగాది సంబరాలను అత్యంత ఘనంగా నిర్వహించాం. ఇక్కడ శ్రీకన్య థియేటర్ పక్కన సింకా గ్రాండ్లో ఉదయం తొమ్మిది గంటలకు ఈ కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. అల్పాహారంతో ప్రారంభమైన కార్యక్రమాలు నిరంతరాయంగా మధ్యాహ్నం వరకు కూడా కొనసాగాయి. మరి మౌనిక ఆధ్వర్యంలో వివిధ రకాల సాంస్కృతిక ప్రదర్శనలు ఇవ్వడం జరిగింది. అలాగే జబర్దస్త్ నటులు ప్రత్యేకంగా రాపేట అప్పారావు గారు, అదేవిధంగా పల్సర్ బైక్ ఝాన్సీ గారు, మరి ఉత్తమ కొరియోగ్రాఫరు ఆ టీం లీడరు చదలవాడ రమేష్ బాబు గారు, ఇలా అందరూ కూడా ఇక్కడికి వచ్చి జర్నలిస్టులను వారి కుటుంబ సభ్యులను కూడా ఉత్సాహపరిచారు. మరి ఉగాది అంటేనే మనకి తెలుగు నూతన సంవత్సరం. అది అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలన్న లక్ష్యంతో జర్నలిస్టుల సంక్షేమం కోసం నిరంతరం కూడా పాటుపడుతున్న రెండు యూనియన్లు రాష్ట్ర ప్రభుత్వ గుర్తింపు పొందిన యూనియన్లు దీపావళి, దసరా ఇలాంటి అనేక పర్వదినాలు మేము నిర్వహించుకుంటూ వస్తున్నాం. భవిష్యత్తులో కూడా జర్నలిస్టుల సంక్షేమం కోసం పాటుపడుతూనే మరిన్ని కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ఉగాది వేడుకలు జయప్రదం చేసిన వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నన్ను ఆహ్వానించిన సీనన్నకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అన్నయ్య. Thank you so much.
చేసినటువంటి మీడియా పాత్రికేయులకు, అలాగే అందరికీ కూడా, కుటుంబ సభ్యులందరికీ కూడా, నా తోటి కళాకారులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మేము ఆర్టిస్టులుగా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి టీవీ కార్యక్రమాలు చేసినప్పటికీ కూడా పల్సర్ బైక్ సాంగ్ చేసిన తర్వాత దాన్ని మరింత జనాలకి దగ్గరగా చేసింది మాత్రం మీ మీడియా మిత్రులే, పాత్రికేయులే. అందులో ముఖ్యమైనటువంటి వ్యక్తుల్లో మా శ్రీనుమాయ గారు అని చెప్పుకోవచ్చు. తన కుటుంబ సభ్యుడని ఏమో మరి నాకు తెలియదు, ఎవరికైనా ఏ కష్టం వచ్చినా సరే కళాకారుడు అనేవాడు కాదు, ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా ఆయన రాత్రి ఏ టైంలో ఫోన్ చేసినా నేనున్నాను మాయ గారు, ఏమైంది, ఏంటి ప్రాబ్లం అని అడగడం. అలాగే మా కళాకారులకి ఎంతోమందికి ఆయన వంతు సహకారాలు సహాయం కూడా అందించారు. ఎంతోమంది పేద కుటుంబాలు ఆయన దగ్గరికి వెళ్ళి చాలా అభిమానం పొందారు, ఎందుకంటే ఆయన చేసినటువంటి సహాయం. అలాగే పాత్రికేయులందరికీ కూడా ఈరోజు మేము ఈ స్థాయిలో నిల్చున్నాము అని అంటే అది ప్రజలకి దగ్గరగా చేరువ చేసింది పాత్రికేయులు. మా విజయంలో సగభాగం మీరే, మీరు లేకపోతే ఈరోజు మేము లేము. Thank you very much. మరి.
చేసే దిశలో ఎంతో కృషి చేస్తున్నారు. మరి ఆ విషయంలో చెప్పాలంటే గంట్ల శ్రీనుబాబు గారికి ఒకసారి క్లాప్స్ ఇవ్వాలి. ఎందుకంటే చాలా సంవత్సరాలుగా పాత్రికేయుల పక్షాన మరి మన అందరి కులదైవం అని చెప్పచ్చు విశాఖపట్నానికి సంబంధించినంత వరకు నరసింహస్వామి దేవస్థానానికి పాలక మండలి సభ్యులుగా ఉండడం, మరి జాతీయ స్థాయిలో పాత్రికేయుల పక్షాన జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉండడం, మరి వైజాగ్ జర్నలిస్ట్ ఫోరంకి మాజీ అధ్యక్షుడిగా విశిష్టమైన సేవలు అందించి ఇంకా ఇప్పుడున్నటువంటి దానికి కూడా ఆయన అడుగు అడుగులు వేసుకుంటూ వెళ్తున్నారు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఇంకొక పెద్దలు నారాయణ గారు కూడా ఈరోజు ఈ కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వర్కింగ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ మరియు ఆంధ్రప్రదేశ్ బ్రాడ్కాస్టింగ్ అసోసియేషన్ వారు సంయుక్తంగా ప్రెస్ క్లబ్ ప్లస్ వారి కుటుంబ సభ్యుల సమక్షంలో కళాకారుల సన్మానం చేయడం, అందులో విశాఖపట్నం కళాకారులుగా నన్ను గుర్తించి నాకు ఇంత గౌరవ పురస్కారం ఇచ్చినందుకు చాలా చాలా సంతోషం.
మనతో పాటు అన్ని ప్రాంతాల్లో కూడా నటించి మన ప్రాంతానికి వన్నె తెచ్చారు. ఇప్పుడు మన ప్రాంతవాసి, మన గోపాలపట్నం వాసి, మన అక్కయ్యపాలెం వాసి అని మనం ఏ సినిమాలో చూసినా, లేకపోతే ఏ సీరియల్లో చూసినా, ఏ షోలో చూసినా జబర్దస్త్ అప్పారావుగా మంచి కెరీర్ని సాధించుకోగలిగారు. మన అందరికీ కూడా అత్యుత్తమైన ప్రదర్శనలు ఇచ్చారు. తిరిగి ఈరోజు వాళ్ళకి వేరే ప్రోగ్రాం ఉంది. కళాభారతిలో ఆప్తా వాళ్ళు, నార్త్ అమెరికా వాళ్ళు ఈరోజు అక్కడ కళాభారతిలో ప్రోగ్రాం చేస్తున్నారు. సాయంత్రం ఈరోజు కళాకారులందరికీ కూడా అవార్డు ఇస్తున్నాయి మన కళాకారుల సంక్షేమ సంఘం తరఫున. ఈరోజు మనం పిలవగానే నాగరాజు పట్నాయక్ గారు అన్నారు, జబర్దస్త్ అప్పారావు అనే ఊర్లోకి వస్తున్నాడు, మనం పిలిస్తే ఖచ్చితంగా వస్తారు శ్రీబాబు, ఒకసారి నువ్వు ఫోన్ చేయంటే అన్న నువ్వే పిల్లన్నా మన తరపున అని చెప్పాం. నాగరాజు పట్నాయక్ గారిని కూడా వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఆహ్వానాన్ని మన్నించి చేసినటువంటి అప్పారావు గారికి, రమేష్ బాబు గారికి, ఝాన్సీ గారికి, ఇతర మిత్ర బృందానికి కూడా ప్రత్యేకంగా. అదేవిధంగా మౌనిక, మౌనిక అంటే మనందరికీ తెలుసు కల్చరల్గా. నాగరాజు పట్నాయక్ గారికి కూడా వాళ్ళ పిల్లలతో కూడా సమానంగా ఈ పిల్లలు ఉన్నారు. వీళ్ళు వాళ్ళు మన చనిపోయిన స్నేహాంజలి మూర్తి గారి పిల్లలు, వీళ్ళందరూ కూడా మంచి నగరానికి వన్నె తెచ్చినటువంటి పిల్లలు.
మీరు వదిలేండి, మీరు వదిలేండి.